Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మనకు నూతన ఉదయకాల సమయంలో ప్రాముఖ్యంగా 12వ మాసంలో మొదటి పరిశుద్ధ ఆదివారపు ఆరాధన కొరకు మనల్ని సిద్ధపరుస్తూ వేకునే రీతిగా మరొకసారి ముందుగా ఆయన సన్నిధిలో ఉండగలిగే ధన్యత మనందరికీ అనుగ్రహించారు. అందును బట్టి ప్రభు విలువైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకే ఘనత కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన క్రీస్తు యేసు వారి పరిశుద్ధ నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభక్షులై వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందుకోండి. ఉన్నాయి బైబిల్స్ దగ్గరలో తెరచి నుండి లేని పక్షాన్ని చదివిన మాట జాగ్రత్త విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 2వ వాక్యంలో ఒక మాట చదువుతా ఉన్నాను. అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తనలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ప్రేమ స్వరూపి మీకు వందనాలు. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవు, అత్యంత ప్రేమమయుడు మీకు వందనాలు. ఉదయకాల సమయంలో పరిశుద్ధ నాన్న వేకునే ముందుగా నీ సన్నిధిలో రీతిగా ప్రార్థించి వాక్యం ధన్యత మాకు ఇచ్చారు. నీకు స్తుతులు చెల్లిస్తూ దినమంతా నీ రెక్కల చాటు దాచి నడిపించండి, సహాయం గ్రహించి కార్యక్రమం ద్వారా మహిమ పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, ఈ మాట అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి జ్ఞాపకం చేస్తాడు. ప్రభుత్వ అధికారులకు లోబడడం దేవునికి లోబడటమే. ఆనాటి ప్రపంచానికి రాజకీయ రాజధాని ఉన్నటువంటి రోమాలో ఉన్నటువంటి విశ్వాసులకు పౌలు భక్తులు రాసిన మాటలు ఇవి. దాన్ని చదవాలా ఏమండి? పేతురు సమాజంలో ఉన్నటువంటి నిరక్షరాస్యుల తరగతికి చెందినవాడు. అయినప్పటికీ దేవుడు ప్రభుత్వ అధికారులపైన అధికారి ఉండేటట్లుగా అతను స్పష్టంగా అర్థం చేసుకున్నాడు. పేతురు తన మొదటి పత్రికలో రాస్తున్న మాట ఏంటంటే, మనుష్యులు నియమించి ప్రతి కట్టడకు ప్రభు నిమిత్తమై లోబడి ఉండండి అన్నాడు. రాజు అందరికీ అధిపతిని, నాయకులు దుర్మార్గులకు ప్రతిదండన చేయడానికి, సన్మార్గమును మెప్పుకలగడానికి రాజు వలన పంపబడిన వారిని మనం వారికి లోబడాలి. ప్రభుత్వ అధికారులకు మనం లోబడడం దేవునికి లోబడుట విషయంలో మరొక ప్రక్క అని అతడు అతి సుందరంగా వివరించాడు. దేవునికి భయపడి రాజును సన్మానించని చెప్పి దీని వాక్యం జ్ఞాపకం చేస్తా ఉంది.
క్రైస్తవులందరూ కూడా పన్ను కట్టకుండా ఉండండి, సుంకపు అధికారుల నుండి తప్పించుకోండని, ఎవరికి లంచమేయమని, రహదారుల నియమాలు పాటించమని, మేరమని, పట్టణ అభివృద్ధి చట్టాలు అతిక్రమించమని తదితర నిర్ణయాలు తీసుకుంటే మనము జీవిస్తున్నటువంటి ఈ ప్రపంచం మనకు ఎంత వ్యత్యాసం కనపడుతుందో.
కూడా ఉండండి, ఉండండి, ఎవరికి వేయమని, నియమాలు నేరమని, చట్టాలు అని నిర్ణయాలు తీసుకుంటే అటువంటి
వీళ్ళ వాక్యం జ్ఞాపకం చేసింది తెలుసా? మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. మనము మన ఉప్పు సారమును పోగొట్టుకుంటే ఈ భూమి నాశనమై ఏమండి ఆ పనికిరానిదిగా బయటపాడవేయబడుతుంది.
అంటే భూమి నాశనమై ఏమండి
మనం లోకమునకు వెలుగై ఉన్నాము.
ఉన్నాము.
మనం మన ప్రకాశమును పోగొట్టుకుంటే ఈ లోకము నిత్య చీకటిలోనికి వెళ్ళిపోతుంది, దిగిపోతుంది.
ఆకాశమును పోగొట్టుకుంటే
ప్రపంచంలో అధిక అవినీతి గల దేశంలో భారతదేశం ఒకటని చెప్తా ఉంటారు.
ఉంటారు.
యథా క్రైస్తవ సంఘము తదా లోకమని ప్రవక్త లియోనార్డ్ రేషన్ హిల్ విలపించాడు. గమనించాలి, ఉదయకాల సమయంలో దేవునికి భయపడాలి, ప్రభుత్వానికి లోబడాలని చెప్పి దీని వాక్యం స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది.
భయపడాలి, వానికి
ఒక చట్టము సువార్త ప్రకటన నిషేధిస్తే, మరొక మతమును మన మీద రుద్దితే ఏమండి దానికి మనము లోబడాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదు.
ఏమండి
ఇది నా మాటలు కాదు, దానియేలు గ్రంథంలో స్పష్టంగా నిరూపితమైన మాటలు అవి. మన నైతిక మనస్సాక్షికి గమనించండి, మన నైతిక మనస్సాక్షి విరోధమైన చట్టములకు కూడా మనం లోబడాల్సిన అవసరం లేదు. మనం ఏదైతే నమ్ముకున్నామో, దేని యొక్క వాక్యం ఏదైతే చెప్తుందో దానికి మాత్రం లోబడి జీవించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అనవసరమైన విషయాలలో మనం ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు, లోబడాల్సిన అవసరము లేదు.
కూడా
దేవుని వాక్యానికి విరుద్ధమైనటువంటిది ఏదైనా సరే నీ మీద రుద్దనప్పుడు, నీ మీద బలవంత పెట్టబడినప్పుడు దాన్ని నువ్వు గౌరవించాల్సిన అవసరము లేదు అని వాక్యము చాలా సూటిగా జ్ఞాపకం చేస్తుంది.
ఏదైనా సరే
ప్రభుత్వ అధికారులకు లోబడడం గురించి మనం మాట్లాడుతున్నప్పుడు మన పని స్థలములో ఉన్నటువంటి యజమానులను, ఉన్నత అధికారులను కూడా కలపాలి.
మనలను
ఎందుకంటే దాసులారా యథార్థమైన హృదయం గలవారై భయముతోను వణుకుతోను క్రీస్తు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులు ఉండడానికి వాక్యం జ్ఞాపకం చేస్తుంది.
ఎందుకంటే వారై వలె
మనుషులను ఏమండి ఆ మనుషులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనబడటకు కానీ క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనస్ఫూర్తిగా జరిగిస్తూ మనుషులు చేసినట్లు కాకుండా ప్రభువు చేసినట్లుగా చేస్తే, ఇష్టపూర్వకంగా సేవ చేస్తే ఆ దీవెన, ఆ ఆశీర్వాదము ఏమండి మరి ఆ సంతోషము వర్ణించలేనిది.
ఏమండి వారు కానీ ఎరిగి జరిగిస్తూ
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే అన్నాడు కదా, దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడు ఏ సత్కార్యం అయితే చేస్తాడో దాని ఫలమును వాస్తవానికి ఏమండి ప్రభు వలన పొందుతునని మీకు తెలుసు అంటున్నాడు.
ఎందుకంటే వాడు ఏ వాస్తవానికి ఏమండి
మనం మన యజమానులకు లోబడినప్పుడు వాస్తవానికి మన ప్రభువైన క్రీస్తుకు సేవ చేస్తున్నాం.
వాస్తవానికి
మనము మంచివారును సాధువైన వారికి మాత్రమే కాదండి, కఠినులైన వారికి, దుర్మార్గులు ఉన్న వారి యజమానులకు కూడా లోబడి విధేయులు ఉండడానికి పిలువబడ్డ వాక్యం ద్వారా ఆ సత్యాన్ని గమనించాలి.
మనం వారు కాదండి, వారికి కూడా లోబడి గమనించాలి.
యజమానుడు విశ్వాసి అయితే గనక ఆ విషయం ఆసరాగా తీసుకుని మనము తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు.
విశ్వాసం అయితే కనుక ఆసరాగా
కానీ మరీ అధికమైన ఉత్సాహంతో అతనికి సేవ చేయాలి.
కానీ
ఈడు మనోడే కదా, ఏం చేయనా ఏమనలే, మన యజమానే కదా తప్పించుకుని తిరగవచ్చులే, మన యజమానే కదా సమాధానం చెప్పాల్సిన అవసరం లేదులే, ఎప్పుడైనా పనిలోకి రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు, ఎలా ఏమండి అది మంచిది కాదు.
కదా ఏమనలే కదా, కదా, లేదు, రావచ్చు, ఎలా ఇది తాను
తాను దేవునికి లోబడుచున్నానని చెప్పి అధికారులకు లోబడినవాడు నేరస్తుడు, అతనిలో సభ్యత లేదు అని సత్యం గమనించాలి.
చెప్పి లేదు.
కానీ ఉదయకాల సమయంలో మనలో ఎవరైనా సరే ఒకవేళ దేవునికి లోబడుతున్నాం కదా, ఈ ప్రభుత్వ అధికారులందరూ అధికారం దేవుడిచ్చిందే కదా, పర్వాలేదు అనుకోకూడదు.
అయినా సరే ఎలా కదా, అందరూ కదా, పర్వాలేదు అనుకో చేస్తున్నాడు.
దేవుడే వస్తున్నాడు, మీ అధికారులకు లోబడి ఉండండి. కాబట్టి ఉదయకాల సమయంలో దేవునికి విధేయత చూపిద్దాం, మన మీద నియమించబడిన అధికారులకు లోబడదాం, సత్యాన్ని అనేకులకు చాటుదాం, సత్య మార్గంలోనే మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం.
సమయంలో చూద్దాం, పడదాం, సత్యాన్ని చాటుదాం,
అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించును గాక.
కృప
తనలోంచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, ప్రేమ స్వరూపి, మీకు వందనాలు. తిరిగి పరిశుద్ధ ఉదయకాల సమయంలో నాయన మరి 2025వ సంవత్సరం మరి చివరి నెల మొదటి పరిశుద్ధ దినములో బలను సమీపించడానికి ఇష్టపడుతున్న మాకందరికీ కూడా ఒక శ్రేష్టమైన మాట వినిపింపజేసిన నీ స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినమందరినీ రెక్కల దాచి నడిపించి కృపను వర్ధిల్లింపచేయండి.
సమయంలో ఆయన 25వ సంవత్సరం నెల చేయండి.
ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది బిడ్డలు నీ నామ మహిమను బలపడుచుండగా మరింత ఘనత మహిమ మీరు తెచ్చుకోండి. క్రీస్తు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.
చూసారా మాట్లాడుతున్నా బర్రెలాగా బ్యా బ్యార్ బ్యార్.